చేసి ఉంచుకోవడం మంచి పుస్తకాలు. ఇంకా చూడండి, ఇక్కడ ఉంది దృఢ నిశ్చయ సూత్రాలు అని చెప్పి చూడండి ఈ బుక్ చూడండి రా తల్లి. ఈ బుక్ ఒక విద్యార్థికి మార్చే బుక్. ఇది చదివామంటే అసలు ఈ రామకృష్ణ మిషన్ తెప్పించింది. ఇందులో సుమారు చూసారా ఈ పుస్తకాలన్నీ, ఇవన్నీ విద్యార్థుల గురించి, లక్ష్యం ఎలా ఉండాలి, మన లక్ష్యం అంటే ఏ విధంగా ఉండాలని చెప్పి మంచి పుస్తకం ఇది కూడా. అలాగే విద్యార్థుల సక్సెస్ ఆఫ్ స్టూడెంట్స్ అని చెప్పి ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్ పుస్తకాలు. ఇలాంటి చదవాలన్నమాట, ఇలాంటివన్నీ నేర్చుకోవాలి మనం ఈ పుస్తకాలన్నీ కూడా. ఇది బుక్ 100 రూపాయలు. ఇది ఇవన్నీ ఒక్కొక్క బుక్ 100 రూపాయలు. ఇది చూసారా అమౌంట్ ఉంది. ఇలాంటి షర్ట్లు నేను 3-4 తెప్పించాను. తెప్పించి కొన్ని కాలేజీలు కూడా ఇవ్వడం జరిగింది, అంటే యూత్ వాళ్ళు చదవాలని చెప్పి. అలాగే ఇక్కడ ఫ్రీడమ్ ఫైటర్స్ పుస్తకాలు తెచ్చాం, 169 పుస్తకాలు మన దేశ నాయకుల గురించి, మన హిస్టరీ గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు మీకే కాదమ్మా, డిగ్రీ చదువుతున్న వాళ్ళు కూడా తెలియదు. వాళ్ళకి తెలియచేయాలనే లక్ష్యంతో 169 పుస్తకాలు ఇవి కొని రీసెంట్లీ తెచ్చాం మేడం. ఇది కూడా. అలాగే మార్కెట్లో ఎనీ బుక్ వచ్చినా కొంటాను నేను. ఒక కొత్త బుక్ వచ్చిందంటే అది నా దగ్గర ఉండవలసిందే. అంటే అదొక హ్యాబిట్ అయిపోయింది, అదొక ఇది అయిపోయింది అనమాట. మన బ్రెయిన్ కూడా మీ గురించి కష్టపడుతున్నాం. మీరు బాగుండాలి, మీరు బాగా చదువుకోవాలి, మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే సమాజం బాగాలేదు, అనేకటువంటి నేరాలు జరుగుతున్నాయి. మనం మీరు ఎలర్ట్గా ఉండాలి. ఎక్కడ బయటికి వెళ్ళినా సరే ఎలర్ట్గా ఎదిరించాలి. ఎదిరించే ఏదైనా సంగతి ఎదిరించే శక్తి మీలో రావాలా. రావాలంటే మీలో ఆ ధైర్యం కావాలంటే ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండాలి. అదే ఇలాంటి మంచి విషయాలు తెలుసుకొని ఏంటి చాలా నిర్లక్ష్యంగా ఎప్పుడూ ఉండకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి ఏదైనా సరే. ఓకేనా? ఎదుర్కొంటారా? బాగా చదవాలి ఫస్ట్. 100-200 పుస్తకాలు ఇచ్చాను గ్రంథాలు పెడతారంటే, కానీ ఇక్కడే పెడతామని అన్నారు, కానీ ఎవరు ముందుకు రాలేదు.
అవునా? హ్మ్. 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 ఓహ్!
చాలాసార్లు మోటివేషన్ కూడా చెప్పాను నేను వాళ్ళందరికీ.
ఇప్పుడు గ్రామాల్లో ఒకప్పుడు గ్రంథాలయాలు అంటే ఎవరో ఒకరిద్దరు సెటిల్డ్ ఉండేవాళ్ళు. వాళ్ళు పేపర్ వేయించడం అవన్నీ చేసి ఆ గ్రంథాలయాలు ఉన్నంత వరకు గ్రామాల్లో.
అవును, పెట్టేవారు.